హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనం ఈ rabi సీజన్లో అందరూ నార్లు పోసే ఉంటారు, నాట్లకు అందరూ ఒక్కొక్కరు రెడీ చేసే ఉంటారు. అయితే మనం ఎందుకనంటే ఈ rabi సీజన్లో చాలా వరకు నాట్లు వేయడం ఈ మన డిసెంబర్ ఫిఫ్టీన్ నుండి జనవరి ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా ఈ టైంలోగా మనం నాట్లన్నీ కంప్లీట్ చేస్తాం. జనవరిలో కూడా వేస్తారు. అట్లాగే ముందుగా ఎవరన్నా వేస్తే మనం ఏం చేయలేం. కానీ నేను చెప్పబోయేది ఏంటంటే మన ఈ సీజన్లో మనం ఏమి వేసుకోవాలి, rabi సీజన్లో ఎక్కువ ఏమేమి లోపాలు ఉంటాయి అనేది చెప్పబోయే ముందు అందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఇప్పుడు ఈ యాసంగి సీజన్లో అందరూ నాట్లు అందరూ నారు పోసే ఉంటారు, అట్లాగే నాట్లకు కూడా రెడీ చేస్తూ ఉంటారు. అయితే మనం ఈ యాసంగి సీజన్లో ఏమవుతుంది అని అంటే కొన్ని చాలా లోపాలు ఉంటాయి దానికి, సూక్ష్మ లోపాలు కానీ కొన్ని జింకు లోపం కానీ అలాంటి కొన్ని లోపాలు ఉంటాయి. అయితే మనం నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే జింకు లోపం గురించి. ఫ్రెండ్స్, మనం నాటేస్తాం, నాటేసిన తర్వాత పది రోజులు కానీ పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు అయినా కానీ ఈ వాతావరణం చలి కదా, ఈ చలి వాతావరణానికి మనం ఎట్లేసిన వరి అట్లనే ఉంటుంది. ఏంటంటే పెరగలేక అది ఎర్రగానే ఎర్రబడిపోయి అట్లనే ఉంటుంది. అయితే దానికి మనం ఎంత పిండి చల్లినా కూడా ఎంత మందు కొట్టినా కూడా అది కాదు, ఎందుకంటే మంచిగా కాదు, పచ్చబడదు. అయితే దానికి ముఖ్యంగా ఏంటంటే అది కూడా మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే జింకు లోపం. ఈ జింకు లోపము మనం మనకు ఖచ్చితంగా ఉంటుంది, చూసుకోవాలి అందరూ. ఈ జింకు మనం మనకు దొరుకుతూ ఉంటుంది మార్కెట్లలో, ఈ థర్టీ త్రీ పర్సెంట్ అని మనకు దొరుకుతుంది. అలా రెండు రకాలు ఉంటాయి. అందులో మనం వేసుకోవాల్సింది ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ ఎక్కువ మనం వేసుకుంటారు. ముడి జింకు అట్లా దొరుకుతుంది మనకు. ఈ జింకు లోపం వల్ల చెట్టు అనేది అసలు పెరగదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదేనండి zinc sulphet. మనం ఈ zinck sulpet వేసుకోవడం వల్ల మనకు వరి అనేది మంచిగా పెరుగుతుంది, ఏపుగా పెరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ మనం చాలా వరకు జింకు దొరుకుతలేదనే ఉద్దేశంతో జింకు తీసుకురాము, జింకు వేయము. మనం ఇది వచ్చేసి టెన్ కేజీ బ్యాగ్ అండి ఈ జింకు. దీంట్లో వచ్చేసి చూడండి, ఇప్పుడే ఓపెన్ చేసిన ఇందులో ఒక వన్ కేజీ ప్యాకెట్ ఉంది, వన్ కేజీ ప్యాకెట్. ఇది వచ్చేసి ముడి జింకు. ఇది ఇట్లా మొత్తం చిన్న చిన్న ఉంది చూడండి. ఇది వచ్చేసి ముడి జింకు. ఇందులో వచ్చేసి మనకు ఒరిజినల్ జింక్ అనేది ఇందులో ఉంటుంది. చూడండి, zinc sulphate thirty three percent. మనం ఇది చల్లుకున్నట్లయితే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ సరిపోతుంది. ఇది కూడా చూసారనుకో ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఇది వచ్చేసి ముడి, ఇది ఒరిజినల్ జింకు. ఈ జింకు వచ్చేసి కొంచెం షుగర్ టైప్ ఉన్నది. ఇది ఇంకా వైట్గా కూడా ఉంటుందంట. ఇది నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, షుగర్ టైప్ ఉన్నది ఇది. కాకపోతే ఇది వైట్గా లేదు ఫ్రెండ్స్. ఈ జింకు మనం ఇంకొక డౌట్ మనకు అందరికీ, జింక్ ఎప్పుడు వేసుకోవాలి అనేది కూడా తెలియదు చాలా వరకు. ఈ జింక్ వేసుకోవడం ఎలా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అనేది మనకు తెలియదు. కాబట్టి జింకు ఏ టైంలో వేసుకుంటే మంచిది, ఎన్ని రోజుల ముందు వేసుకుంటే మంచిది అనేది కూడా ఒకటి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అది తెలుసుకోకపోతే మనం వేసిన లాభం ఉండదు. మనం జింక్ వేసినామంటే వేసిన విధంగానే ఉంటుంది, మనం దానికి ఉపయోగం లేకుండా పోతుంది అన్నమాట. అయితే ఈ జింక్ ఎప్పుడు వేసుకోవాలి ఏందనంటే, మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, పొలం దున్నుకున్నాం కదా, ఈ దున్నుకున్న తర్వాత మనం ఈ జింక్ అనేది చల్లుకోవాలి. అంటే మనం ఈ జింక్ చల్లిన తర్వాత మనం ఒక కనీసం ఒక వారం రోజులు లేదంటే ఒక ఆరు రోజులు ఐదు రోజుల గ్యాప్ అన్నా ఉండాలి మనం నాటేసుకునేటప్పటికి. సరే, నాటేసినాం, మరి ఏం చేయాలంటే పిండి ఉంటుంది కదా, యూరియా కానీ డిఏపి కానీ, ఆ పిండి వేయ ముందుకే మనం ఈ జింక్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే జింకుకున్న పిండికి కనీసం ఒక వారం రోజులు తేడా ఉండాలి, గ్యాప్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం వేసుకున్న జింకు మాత్రం పనిచేస్తుంది, లేదంటే మనం వేసుకున్న జింకు పనిచేయదు అన్నమాట. ఇది ముఖ్యంగా ఇది మనం అందరూ తెలుసుకోవాల్సింది. ఇది తెలుసుకోకపోతే మాత్రం మనం వేసిన జింకు వేస్ట్. ఎందుకంటే వేసినామంటే వేసినాం, జింక్ వేసినాం, పొటాషియం వేసినాం, జింక్ సల్ఫేట్ అన్నీ వేసినాము, కానీ పంట రాలేదు. ఎందుకు రాలేదు? మనం చేసిన ఒక తప్పు, ఆ చిన్న తప్పు వల్లనే ఇవన్నీ ఏ ఎన్ని వేసినా కానీ గంతే అన్నమాట. అందు గురించి ఎంతైనా మనకు వీలైనంత వరకు ముందుగా జింక్ వేసుకోండి. జింక్ వేసుకున్న తర్వాత ఒక వారం లేదంటే ఐదు ఆరు రోజుల తర్వాత మనం నాటేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం ముఖ్యంగా ఏంటంటే ఈ జింకు మనం చూపెట్టినాం కదా ఇప్పుడు ఈ టెన్ కేజీ బ్యాగు. ఈ టెన్ కేజీ బ్యాగు ఇందులో వచ్చేసి వన్ కేజీ ఒరిజినల్ జింక్ ఉంటుంది. అట్లాగే ఈ మిగతాది వచ్చేసి ముడి జింక్ అంటారు. ఈ ముడి జింకు దీంట్లో కలుపుకొని మనం చల్లుకోవాలి. మొత్తం ఈ బ్యాగ్ వచ్చేసి ఒక ఎకరాకు వస్తుంది. మనం ఎకరాకు రెండు కానీ లేదంటే ఒక బ్యాగ్ కానీ సరిపోతుంది. అంతకన్నా తక్కువ మాత్రం చల్లొద్దు. పక్కా మనం ఒక ఎకరానికి మాత్రం ఒక బ్యాగ్ మాత్రం పది కేజీల బ్యాగ్ మాత్రం తప్పకుండా చల్లుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం చాలా విషయాలు ఉన్నాయి తెలుసుకునేటి. అట్లాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి తెలిసిన వారికి. ఎందుకు షేర్ చేయమంటానంటే మనకు యూజ్ కాకుండా పక్క వారికన్నా యూజ్ అవుతుంది అనేది నా ఉద్దేశం. మనం యూజ్ చేసుకోకుండా పక్క వాళ్ళన్నా యూజ్ చేసుకుంటారు, తెలుసుకుంటారు. లేదంటే మనకు తెలిసింది ఇంకొక నలుగురికి చెప్తే మనకు ఉపయోగపడకుండా వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. Okay friends, bye.